హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. And ఈరోజు నేను అరుణాచల టెంపుల్లో ఉన్న కొన్ని టెంపుల్స్ గురించి చెప్పబోతున్నాను. ఆల్రెడీ నేనైతే అరుణాచలం ట్రిప్ గురించి ఒక వీడియో చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో మీరు దాన్ని కూడా వాచ్ చేయండి. అండ్ ఇప్పుడు కొన్ని విషయాలు కూడా చెప్పబోతున్నాను, కొన్ని టెంపుల్స్ గురించి. టెంపుల్ లోపలే ఉంటాయి అవి, కానీ మనం ఎవరినైనా అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే మాకు తెలియదని చెప్తారనమాట. అంటే ఇప్పుడు కాలభైరవ టెంపుల్ గురించి, అలాగే సప్తమాత్రిక ట్రీ, వీటి గురించి మనం అడిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు తెలియదు, అసలు ఏంటా టెంపుల్ అని అడుగుతున్నారు. అలాగే తమిళ వాళ్ళైతే కొంచెం వాళ్ళ భాషలో వేరుగా ఉంటాయి అవి. సో మన తెలుగులో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళది మనకి, మనకు వాళ్ళది కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. సో నేనైతే ఈరోజు కొంచెం వాటి గురించి మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ దర్శనం చేసుకునేటప్పుడు ఏమవుతుందంటే, మీరు ఒకవేళ ఫుడ్ కనుక టెంపుల్లో తినాలని అనుకుంటే కూడా ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాలి. ఫ్రీ దర్శన్ లైన్ నుంచి బ్యాక్ సైడ్కి వెళ్ళాలి, టెంపుల్ బ్యాక్ సైడ్కి. అక్కడ మనకు ఒక కోనేరు కూడా కనిపిస్తుంది అనమాట. సో అలా వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. తినడానికి కూడా పెద్ద లైనే ఉంటుంది, కానీ వాళ్ళు మనకి టోకెన్స్ లాంటివి ఇస్తారు. అవి ఉంటేనే మనల్ని తినడానికి అలౌ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారుగా ఎంత పెద్ద లైన్ ఉందో తినడం కోసం. తర్వాత చాలాసేపు మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒక 100 మెంబర్స్ అలా పంపిస్తారు లోపలికి. తర్వాత మళ్ళీ మిగిలిన వాళ్ళు అక్కడ ఆపేస్తారు. మళ్ళీ అలా షిఫ్ట్స్ కింద కొంచెం కొంచెం జనాన్ని పంపిస్తారు. అండ్ నైట్ 8 వరకు భోజనాలు పెడతారంట. కావాలంటే మీరు టెంపుల్లో తినచ్చు. ఒకవేళ టెంపుల్లో తినలేను, లేట్ అవుతుందని అనుకుంటే బయట హోటల్స్లో కూడా తినొచ్చు. ఒకవేళ మీరు హోటల్కి వెళ్ళి తినాలనుకుంటే అక్కడ బయట హోటల్ అభిరామ్ అని ఉంటుంది. సో అక్కడ మీల్స్ అయితే తినడానికి బాగున్నాయి అన్నమాట. ఒకవేళ మీరు దర్శనం చేసుకునడానికి వెళ్ళాలని అనుకుంటే ప్రియదర్శనం నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి దారి మధ్యలో చూస్తున్నారు కదా, ఒక పెద్ద నంది బొమ్మ ఉంటుందన్నమాట టెంపుల్కి ఆపోజిట్లో. ఈ టెంపుల్ లోపలే చాలా టెంపుల్స్ ఉన్నాయండి. మనకి దర్శనం అయిపోయిన తర్వాత కూడా మనం బయటకు రావడానికి ఉండదు. సో మధ్యలోనే చూసుకుంటూ వెళ్ళాలి. అలాగే ఇది 50 రూపీస్ ఎంట్రీ దర్శనం. 50 రూపీస్ దర్శనంలోంచి మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ కాలభైరవ టెంపుల్ ఉంటుంది. అది టెంపుల్కి కొంచెం లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది, బయటకు కనిపించదు. తర్వాత దాని పక్కనే చిన్న కోనేరు ఉంటుంది, చూసారు కదా, చాలా వ్యూ అయితే చాలా బాగుంది. అండ్ ఇదేనండి కాలభైరవ టెంపుల్. చూసారు కదండి కాలభైరవ టెంపుల్. ఒకవేళ నైట్ టైం దర్శనం చేసుకున్నప్పుడు ఏంటి అంటే మనకి టెంపుల్స్ ఏమీ చుట్టుపక్కల కనిపించవు, మొత్తం చీకటిగా ఉంటుంది. సో మనం మార్నింగ్ టైం వెళ్ళినప్పుడు మాత్రం మనకు కొంచెం బాగా వ్యూ అనేది కనిపిస్తుంది. టెంపుల్ లోపల చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి టెంపుల్ లోపలికి వెళ్ళారంటే మీరు అసలు బయటికి రాలేరు అనమాట, అంత బాగుంటుంది. అక్కడే ఆ టెంపుల్లోనే మనకి ఉండాలా అనిపిస్తుంది, అంత ప్రశాంతంగా కూడా ఉంటుంది టెంపుల్ లోపల.
ఈ టెంపుల్లో ఉన్న శివలింగం అగ్నిలింగం కాబట్టి టెంపుల్ మొత్తం చాలా వేడిగా ఉంటుంది. మెయిన్ టెంపుల్లో అయితే చుట్టూ ఎన్ని ఫ్యాన్స్ ఉన్నా కానీ టెంపుల్లో చాలా వేడిగా అనిపిస్తుందండి. ఇదైతే మొత్తం టెంపుల్ ప్లాన్ అన్నమాట. మొత్తం చుట్టూరు ఎలా ఉందో అది నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో రమణ మహర్షి ఆశ్రమంలో కూడా చూపించాను అనమాట. సో టెంపుల్ వ్యూ అనేది పైనుంచి చాలా బాగా కనిపిస్తుంది. మీరు వెళ్ళినప్పుడు మాత్రం మిస్ చేయకండి. చూసారు కదండి స్థల విరుక్షం మగిజామరం, అదేనండి సప్తమాత్రిక ట్రీ. సో దీని మన భాష డిఫరెన్స్ వల్ల అది ఏ ట్రీయో మనకు తెలియట్లేదు. ఇక్కడే మనకి సప్త ఋషులు కొన్ని జీవుల రూపంలో కొలువై ఉంటారంట. అండ్ ఆ జీవి పేరు కూడా మనం నోటితో పలకకూడదంట, అది అక్కడ ఆచారం. అలాగే ఏంటంటే సప్త ఋషులు కూడా మనకి మొత్తం అందరూ కనిపించరంట, ఏదో ఒకటో రెండో కనిపిస్తాయంట. అది కూడా ఆ చెట్టు రూపంలోనే కలిసిపోయి ఉంటాయంట. సో మాకైతే ఒకటి కనిపించింది. సో మేమైతే దాన్ని వీడియో షూట్ అయితే చేసామన్నమాట. మీకు కావాలంటే ఈ చెట్టు చుట్టూరు ప్రదక్షిణ కూడా చేయొచ్చు. చూసారు కదండి, ఇదిగోండి సప్త ఋషుల్లో ఒకటంట, మీరు కూడా చూడండి. అలాగే ఆఫ్టర్నూన్ దర్శనం చేసుకోవాలని అనుకుంటే మాత్రం జనం అయితే కొంచెం తక్కువ ఉంటారు అండ్ ఎక్కువ జనం అయితే ఉండరు. మీకు దర్శనం అయితే ఒక హాఫ్ అన్ అవర్ టు 45 మినిట్స్లో అయిపోతుంది. ఒకవేళ సాటర్డే సండే మాత్రం ఫుల్ రష్ ఉంటారు, ఎందుకంటే హాలిడేస్ ప్లాన్ చేసుకునే వాళ్ళందరూ చాలామంది విజిటర్స్ వస్తారు కాబట్టి. మీరు కూడా అరుణాచలం ప్లాన్ చేసుకుంటే మాత్రం టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఇవన్నీ టెంపుల్స్ దర్శనం చేసుకోండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే ముఖ్యంగా కాలభైరవ టెంపుల్ అండ్ సప్తమాత్రిక ట్రీ, దాంతోపాటు లోపల అమ్మవారి టెంపుల్ ఉంటుంది, గణేష్ టెంపుల్ ఉంటుంది, అలా చాలా ఉంటాయి. అలాగే టెంపుల్ లోపల కూడా వ్యూ అనేది చాలా బాగుంటుంది అన్ని టెంపుల్స్ కూడా. కానీ మెయిన్ టెంపుల్లో మాత్రం వీడియో షూట్స్, ఫొటోస్, కెమెరాస్ అలాంటివి ఏమీ అలౌ చేయరు. ఒకవేళ మనం చూసారంటే మాత్రం మన ఫోన్ తీసుకుని హుండీలో పడేస్తారు. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ 5 ఆ టైంకి ఓపెన్ చేస్తారు అండ్ ఈవినింగ్ 9:30 కల్లా క్లోజ్ చేసేస్తారు. అన్ని టెంపుల్స్ అంతే. మధ్యలో మనం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు 8 లింగాల్ని దర్శించుకుంటాం కదా, వాటిని కూడా అంతే. అలాగే టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత వ్యూ చూసారు కదా, ఈవినింగ్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం పక్కన చాలా షాప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. స్టీల్ షాప్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి. పిల్లల కోసం ఆడుకునే బొమ్మలు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అలాగే తమిళనాడు ఫుడ్కి మన ఫుడ్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది అభిరామ్ హోటల్లో మేము తీసిన వీడియో, సరిగా తీయడం అయితే కుదరలేదు, కానీ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, అన్నీ మన ఆంధ్ర స్టైల్వే ఉన్నాయి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.